అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
న్యాయం జరిగే వరకు మా తండ్రి అంత్యక్రియలు నిర్వహించాం. ఆవేదన వ్యక్తం చేసిన కృష్ణాపురం తెలుగుదేశం నాయకుడు రామకృష్ణ కుమారులు. కనుల పండుగగా కనంలో గంగమ్మ జాతర నిర్వహణ. అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. శనివారం రాత్రి తిరునాళ్లో సందడి చేసిన కేరళ వాయిద్యాలు, డాన్స్, రెడ్డప్ప కళా బృందాల ఆధ్వర్యంలో ఆర్కెస్ట్రా. సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణకు వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణకు సహకరించమని వినతి పత్రం అందజేసిన వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు. రామకృష్ణ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. మృతుడు రామకృష్ణ పార్థివ దేహానికి నివాళులు అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, పుంగనూరు తెదేపా ఇన్ఛార్జ్ చెల్లాబాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే పుంగనూరు మండలం కృష్ణాపురానికి చెందిన తెలుగుదేశం కార్యకర్త రామకృష్ణ శనివారం వైసీపీ కార్యకర్త వెంకటరమణ చేతిలో హత్యకు గురైన రామకృష్ణ మృతదేహానికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, పుంగనూరు తెదేపా ఇన్ఛార్జ్ చెల్లా రామచంద్రారెడ్డిలు నివాళులు అర్పించారు. హత్యకు దారితీసిన విషయాలను కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకున్నారు. ఘటనా స్థలంలో పర్యటించిన పలమనేరు డీఎస్పీని హత్య చేసి లొంగిపోయిన వెంకటరమణకు సహకరించిన వారి వివరాలను, కేసు పురోగతిని అడిగి తెలుసుకున్నారు.
రామకృష్ణ కుటుంబ సభ్యులకు న్యాయం జరిగే వరకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఘటనపై సీరియస్ గా ఉన్నారని, హత్యకు దారితీసిన పరిస్థితుల్లో సహకరించిన అందరిపై కఠిన చర్యలు తీసుకుంటామని కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. కృష్ణాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచిన రామకృష్ణ మృతితో పార్టీకి తీరని లోటు అని ఇరువురు నేతలు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. పోలీసు ఉన్నతాధికారులతో చర్చించి కేసులో సంబంధమున్న ప్రతి ఒక్కరిపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. న్యాయం జరిగే వరకు దహన క్రియలు చేపట్టమని భీష్మించుకు కూర్చున్న రామకృష్ణ కుటుంబాలు శివ సురేష్లను కుటుంబ సభ్యులను ఒప్పించి రామకృష్ణ కుటుంబానికి పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చిన్న Mahesh, J C B Venu, Mallikarjun Naidu, G V Naidu, R S Shamsheer, Raghupathi Naidu, Surender Reddy, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జూన్ నాలుగో తేదీ ఆంధ్ర రాష్ట్ర ప్రజాస్వామ్యం కలిసి ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకిస్తూ ఈ కృష్ణాపురంలో రామకృష్ణ గారి కుటుంబం ఒక పండుగ వాతావరణంలో కేక్ కట్ చేస్తూ ఉంటే ఎవరైతే ఈ దోషి ఉన్నాడో ఆ రోజు వచ్చి రామకృష్ణ గారి భార్య మన అదే ఉమాదేవి గారికి మోటార్ సైకిల్తో గుద్ది రెండు కాళ్ళు కూడా ఫ్రాక్చర్ చేసిన చరిత్ర ఇది. ఎందుకంటే అతన్ని అరాచకం తాండవం ఆడుతూ ఉంది. ఈరోజు వేట కొడవలు తీసుకొని ఈ గ్రామం మధ్యలో ఒక మనిషి పైన దాడి చేయాలంటే అతనికి ఎంత ధైర్యం ఉండాలి. ఇదే కాకుండా మధ్యలో కొంచెం ఇష్యూస్ జరిగితే కూడా పోలీస్ యంత్రాంగం చేతికి ఆయన పోయి రెస్క్యూకి వెళ్ళడం జరిగింది. సంబంధిత సిఐ గారు వీళ్ళకు సరైన న్యాయం చేయలేకపోయారు. ఎస్పీ గారికి మాట్లాడితే ఎస్పీ గారికి తెలియకుండా ఉండదు ఈ విషయం. ఏది ఎట్లయినా కానీ ఈరోజు సభ్య సమాజం థూ అని చెప్పేటట్టుగా ఈ చేసిన చర్యకి ఎవరు కూడా సపోర్ట్ చేసే పరిస్థితులు ఉండదు. తప్పకుండా రామకృష్ణ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అన్న బాబన్న మేమందరం ఉండాము.
అని చెప్పి వాళ్ళ కుటుంబాలు రోధిస్తుంటే మేము మాటల్లో చెప్పలేక ఓదార్చలేకపోతున్నాం. ఎందుకంటే ఈ సంఘటన రాష్ట్రంలోనే ఎక్కడ కూడా జరిగిండదు. ఎందుకంటే ఒక దాడి కాదు, రెండు దాడులు కాదు, మూడు కాదు, తల్లి మీద, బిడ్డ మీద, కోడల మీద, కడాకు తండ్రి మీదనే హతమార్చిన వ్యక్తి ఇంత దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కూడా ఉండేదానికి వీలు లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా ప్రతి క్షణము తెలుగుదేశం పార్టీకి రామకృష్ణ ముందున్నాడు, ఈ గ్రామంలో పార్టీని నడిపిస్తా ఉన్నాడు. ఆయన అంతము చేస్తేనే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వేరే లాభం లేదు, లాభం.
పూర్తిగా వీరందరినీ కూడా ముద్దాయిలపైన కఠినమైన చర్యలు తీసుకొని ఖచ్చితమైన ట్రయల్ జరిపించి వాళ్ళకి న్యాయం చేస్తామన్న హామీ కూడా జరిగింది. దాని మేరకు ముద్దాయిల కోసము తర్వాత మిగిలిన all details, technical details, medical details and all video footages అన్ని దాన్ని కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఎవిడెన్స్ను పెట్టి కోర్టులో సక్సెస్ఫుల్ ట్రయల్ అని చేపిస్తాము. ముద్దాయిలు చిక్కిన వెంటనే మీకు సమాచారం ఇస్తాము. ఫ్యూచర్లో చిన్న చిన్న విషయాలకు మర్డర్ దాకా పోకోకుండా మంచి నిఘా వ్యవస్థను పెట్టుకుంటాము. చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఒక చిన్న ఇష్యూను ఎక్కడన్నా కానీ దాన్ని సక్సెస్ఫుల్గా ఆధీనంలో తెంచకపోతే అది చాలా వరకు పర్యవసానం అవుతుంది. దానిపైన మా ఎస్ఎస్ఓలకు, సబ్ ఇన్స్పెక్టర్లకు, ఇన్స్పెక్టర్లకు అందరికీ కూడా తగిన సూచనలు ఇచ్చి స్టెన్ యాక్షన్స్ తీసుకునేలాగా చూస్తాము. మా ఎస్పీ గారు కూడా మాకు అందరికీ అదే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, దాన్ని ఫాలో అవుతాము.
మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ పంచాయతీ పుంగనూరు రోడ్లో వెలిసిన కనంలో గంగమ్మ జాతర శనివారం రాత్రి తిరునాళ్లు అత్యంత వైభవంగా నిర్వహించారు.
ఆలయ ఈవో రమణ ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామస్తులు అమ్మవారి భక్తుల సహకారంతో రాత్రి తిరణాల అంగరంగ వైభవంగా నిర్వహించారు. కేరళ డ్రమ్స్, చాందిని బండ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మహిళలు దీలు, బాణాలు భక్తి శ్రద్ధలతో సమర్పించారు. సీతక్క యుగంధర్ ఆధ్వర్యంలో అమ్మ చెరువు మిట్టకు చెందిన డాన్స్ రెడ్డప్ప కళా బృందంచే ఆర్కెస్ట్రా కార్యక్రమం కనుల విందుగా జరిగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన యువత కేరింతలతో సందడి చేశారు. బీజేపీ నేత గుట్టా హరికృష్ణ పెద్ద ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. గుట్టా రమణ ఆదివారం నిర్వహించే ఉట్లు మాను బాధ్యతలు చేపట్టారు. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా శనివారం రాత్రి అమ్మవారికి నిర్వహించిన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ కమిటీ నిర్వాహకులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. తెలుగుదేశం నాయకులు కత్తి లక్ష్మణ, మండి వెంకటరమణ, గంగాధర్, లోకేష్ పెద్ద సంఖ్యలో జాతర నిర్వహణలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ అవతరణ కోసం ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించి పొట్టి శ్రీరాములు అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అవతరణ కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు అని కొనియాడారు. మద్రాస్ వేలుగా పిలువబడుతున్న తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు నలభై రెండు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ప్రాణత్యాగానికి పాల్పడిన త్యాగశీలి పొట్టి శ్రీరాములు అని అన్నారు. ఆయన త్యాగ ఫలితమే నేటి ఆంధ్రప్రదేశ్ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని గుర్తు చేశారు. తెలుగువారు గర్వించదగ్గ నేతగా, యువతలలో స్ఫూర్తిదాయకంగా ఆయన చేసిన సేవలు గుర్తించిపోతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓం ప్రకాష్, ప్రవీణ్, పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రం అని మనం పేరు పిలుచుకునే దానికి సందర్భం కల్పించిన పొట్టి శ్రీరాములు గారి జయంతి. ఆయన సత్యాగ్రహం అమరణ నిరాహార నిరాహార దీక్ష చేయకపోయింటే దాదాపు ఆంధ్ర రాష్ట్రం రాకపోవచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో మనం మద్రాసు రాష్ట్రంలో ఉన్నాం, మనం మద్రాసీలు. ఆంధ్రుల హక్కుగా ఆంధ్ర రాష్ట్రం సపరేట్గా ఏర్పడిన చరిత్ర, ఆ దాని ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చిన పేరు పెద్దలు పొట్టి శ్రీరాములు గారికి వస్తారని తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మశాంతి కలగాలి. ఈరోజు ఆయన జయంతి రోజు మనమందరం కలవడం ఇది వాస్తవం ప్రతి ఆంధ్రులు జరుపుకునే పండగ. ఎందుకంటే మనకు సపరేట్ రాష్ట్రానికి వచ్చిందంటే అది పొట్టి శ్రీరాములు గారి ఒక త్యాగమే అని చెప్పి తెలియజేస్తూ ఆయనకి ఎప్పుడు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.
వైసీపీ కార్యకర్త వెంకటరమణ చేతిలో హత్యకు గురైన పుంగనూరు మండల కృష్ణాపురానికి చెందిన రామకృష్ణ కుటుంబ సభ్యులు మదనపల్లి ఆసుపత్రి నుంచి పోస్టు మార్టం పూర్తి చేసుకుని శనివారం సాయంత్రం గ్రామానికి తరలించి రామకృష్ణ మృతదేహానికి దహన సంస్కారాలు నిర్వహించమని కరాఖండిగా చేసి చెప్పారు. పోలీసుల వైఫల్యంతో తమ తండ్రిని పొట్టను పెట్టుకున్న వైసీపీ కార్యకర్తపై కఠిన చర్యలు తీసుకుని ఉరి తీసే వరకు తమ తండ్రికి దహన సంస్కారంలో నిర్వహించమని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై నరసాపురం గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. పెద్ద సంఖ్యలో పోలీసులు బలగాలు మోహరించి కృష్ణాపురంలో మోహరించాయి. పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు పోలీసు తీరుపై బహిరంగంగానే మండిపడుతున్నారు. పోలీసుల నిర్లక్ష్యం కారణంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రామకృష్ణ హత్యకు గురి అయ్యాడని తెలుగుదేశం ఇన్ఛార్జ్ చల్లా బాబు సైతం స్పందించకపోవడంతో తమ తండ్రిని కోల్పోయామని కుమారులు శివ, సురేష్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా, పుంగనూరు తెదేపా ఇన్ఛార్జ్ చెల్లా బాబులు కుటుంబ సభ్యులతో చర్చలు జరిపారు. అనంతరం దహన సంస్కారం నిర్వహించేందుకు ఒప్పించి ఏర్పాట్లను చేపట్టారని కుటుంబ సభ్యులకు సూచించారు.
మాకు న్యాయం జరగకపోతే మేము అమరావతికైనా సిద్ధమే. శవాన్ని వేసుకొని అమరావతికి వెళ్ళిపోయి నెల రోజులైనా మేము ఆఫీస్ ముందర పెట్టేసి పోరాడతాము. మాకు న్యాయం జరిగే వరకు పోరాడతాం, మేము వదలము. మాకు చాలా అన్యాయం జరిగింది. ఐదు సార్లు కేసు ఇచ్చింటే కూడా ఏ రెస్పాన్స్ లేదు మాకు. మాకు అన్యాయమే జరిగింది, ఎవరు స్పందించలేదు. కాబట్టి మాకు న్యాయం జరిగేంత వరకు అమరావతికి వెళ్ళిపోయి ఎప్పుడు న్యాయం జరిగితే అప్పుడు వేసుకొని వచ్చి మేము దానం చేసుకుంటాం సార్. అంతవరకు మేము దానం చేయము.
చంపరని గ్యారంటీ ఏముంది? మా భర్తని చంపరని గ్యారంటీ ఏముంది? ఈ పిల్లలకి దిక్కెవరు అది చెప్పండి సార్. మీరు వాడిని చంపుతారా లేదా వాడిని ఉరి తీస్తారా? ఇది రెండు చెప్పండి, మేము దానం చేసుకుంటాము. లేదా వాడిని మీ వల్ల కాదు అనేసి డబ్బులు ఇచ్చి వాడిని ఇడిపించినారు కదా ఇంతకుముందు మేము కేసులు పెట్టినప్పుడు, అట్లా మేము డబ్బులు ఇస్తాము, వాడిని మాకు వదిలేయండి, చిన్నగా వదిలేయండి, మేము చంపేస్తాము. మేమందరం పోయి జైల్లో కూర్చుంటాము, మా పిల్లల్ని మీరే సాకండి, పోలీసులే సాకండి, మా పిల్లల్ని కూడా పోయి జైల్లో కూర్చుంటాము. వాడిని ఇప్పుడు చంపుతారా లేదా ఉరి తీస్తారా? ఈ రెండు చెప్పండి మాకు అంతే. మా మామని పోగొట్టుకున్నాం మేము, మా పెద్ద దిక్కునే పోగొట్టుకున్నాం మేము. ఏం చెప్తారో మీరే చెప్పండి న్యాయం.
మా యక్కకు రెండు.
ఏం జైలు.
చంపేస్తారు చెప్పండి. ఇది చెప్పాలి నాకు. చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ అన్న కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళంతా వచ్చి స్పందిస్తేనే నేను మా నాన్నని ఈరోజు నేను దహనం చేస్తాను, లేకపోతే నేను చేయను. మా నాన్న పూర్తి చేస్తే వాళ్ళు నాకు న్యాయం చేయరు, అందుకని అట్లే పెట్టేస్తాను.
మా కాన్స్టిట్యూషన్ లెవెల్లో మాకు న్యాయం చేయాలన్న ఎవరు కానీ చేయలేదు.
నేను నేను కాల్చండి, నేను అమరావతికి వచ్చి నేను మా నాన్న ఎత్తుకొని వచ్చి నేను అక్కడ పోయి ధర్నా చేసే చేసుకుంటాను. నేను కాల్చండి, నాకు న్యాయం జరిగేంత వరకు, హైకమాండ్ నుంచి న్యాయం జరిగేంత వరకు నేను మా నాన్నని నేను మా నాన్నని దహనం చేయను.
ఈరోజు నాకు నా కుటుంబానికి ఏమ నాకు ఎవరు అండగా ఉంటారు చెప్పండి? పార్టీ భరోసా కల్పిస్తుందా చెప్పండి? మా నాన్న పార్టీ కోసం పాటుపడినాడు కదా, ఈరోజు నాకు ఏం న్యాయం జరిగింది? ఐదు సార్లు మట్ట మర్డర్ అటెంప్ట్ చేసినారు, ఐదు సార్లు కేసులు పెట్టినాను, ఏం చేసినారు? ఒకరైనా సీరియస్ యాక్షన్ తీసుకున్నారా?
కనీసం లేడీస్ ని కొట్టినారు అని చెప్పినా కూడా సిల్లీగా పోలీసులు నవ్వుకొని పోయినారు.
మీది కొట్టావు.
పోలీసు వాళ్ళు ఈ ఊరు పట్టకుండా ఉన్నారు. ఎందుకు సార్? ఈ నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి వీడియో కాల్ చేసింటే కూడా ఎవరు కానీ స్పందించలేదు సార్. ఈ రోజు మాత్రం ప్రాణం పోయింటే శవాన్ని ఏమన్నా కుక్కలో ఏమన్నా దోసుకుపోతాయని వచ్చినారా సార్? ఇప్పుడు ఊరికి కావలి శవాన్ని ఎత్తుకోకుండా వచ్చినారా? నాకు ప్రాణగండం ఉంది నా పొద్దు ఎవరన్నా ప్రాణం కాపాడేదానికి వచ్చినారా సార్? ఎవరన్నా ఆయన ప్రాణం ఏమన్నా గడ్డేసినారా? లేదా సార్. కొడుకుని చంపేస్తున్నాడని కొడుకు వెనకంటే పరిగెత్తా పోయి అయ్యప్ప ప్రాణం అడ్డేసి అయ్యప్ప ప్రాణం తీసుకున్నాడు సార్. కొడుకు ప్రాణం గడ్డనేసినాడు సార్. ఎనిమిది నెలల గర్భవతి సార్ వాని భార్య. వాడిని ఏమన్నా చేసింటే ఆ బిడ్డని ఏం చేతాం మేము? వాడిని ఏమి చేతాము? ఈరోజు కొడుకు కోసమై వాళ్ళ తండ్రి బలి అయిపోయినాడు. అయ్యప్ప ప్రాణం ఏమన్నా తెస్తారా సార్ అందరూ కలిసి? ఇప్పుడు వచ్చినారు. రాత్రి నుంచి ఊరు పట్టకుండా ఉన్నారు సార్ జనాలు, పోలీసులు. ఇంతకు ముందు కేసు పెట్టినప్పుడు పోలీసు ఏమన్నా వచ్చి న్యాయం చేసినారా సార్? ఎప్పుడు న్యాయం చేయలేదు. పోలీసులు ఎప్పుడైనా స్పందించినారా? ఇది న్యాయమా అన్యాయమా అని ఎవరినైనా అడిగినారా? ఊర్లోకి అడిగి పెట్టినారా సార్? ఎప్పుడూ పెట్టలేదు. ఏ పొద్దు ఎందుకు వచ్చినారు సార్? ఇవన్నీ మాకు అవసరమా సార్? ప్రాణమే పోయింది, ఇప్పుడు అవసరమా మాకు ఇవన్నీ? మాకేం అవసరం వచ్చింది సార్? ఇప్పుడు మనిషిని బాగొట్టుకున్నాము, ప్రాణగండం ఉండాలన్నప్పుడు.
అన్నమయ్య జిల్లాలో పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే పది పరీక్షలు రెవెన్యూ, పోలీసు, విద్యాశాఖ, ఇతర శాఖ అధికారులతో పకడ్బందీగా నిర్వహించేలా అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు జిల్లా విద్యాశాఖ అధికారి సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో వారి కార్యాలయంలో వారు మహా న్యూస్తో పరీక్ష నిర్వహణ ఏర్పాట్ల గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాల మేరకు అన్ని శాఖల అధికారులతో పరీక్షలు సజావుగా జరిగేలా సమీక్షా సమావేశం నిర్వహించామన్నారు. జిల్లా వ్యాప్తంగా నూట ఇరవై ఒకటి పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయగా అందులో ఎనిమిది సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించామన్నారు. అదేవిధంగా పరీక్షల్లో ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు పదకొండు ఫ్లయింగ్, ఇరవై ఐదు సిట్టింగ్ స్క్వాడ్స్ ను ఏర్పాటు చేశామన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద జిరాక్స్ షాప్స్లు మూసివేయాలని కూడా నిర్వాహకులకు హెచ్చరించామని, అక్కడ పోలీసు నిబంధనలు అమల్లో ఉంటాయని, వాటిని అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పది సిట్టింగ్ స్క్వాడ్స్, పది ఓపెన్ పరీక్షలకు పంతొమ్మిది కేంద్రాలలో నిర్వహిస్తున్నామని వారు వివరించారు. ఈ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు జరుగుతాయని, విద్యార్థులను ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కేంద్రాలలోకి అనుమతించడం జరుగుతుందని, కాబట్టి విద్యార్థులు ముందుగానే చేరుకుని ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని వారు సూచించారు.
రేపటి నుంచి అంటే ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అన్నమయ్య జిల్లాలో మరియు రాష్ట్రమంతటా నిర్వహించబడుతున్నాయి. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల వరకు ఈ ఎగ్జాము నిర్వహించబడుతుంది. అయితే దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ అన్నమయ్య జిల్లాలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు నుంచి విద్యార్థులను పాఠశాలలో అలౌ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పది గంటల వరకు, ఉదయం పది గంటల వరకు విద్యార్థులను ఒకవేళ ఎవరైనా లేటుగా వస్తే తప్పనిసరి పరిస్థితుల్లో అలౌ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మనకు half an hour grace period ఇచ్చారు. అయితే గ్రేస్ పీరియడ్ ఉందని చెప్పేసి విద్యార్థులు ఎవరు కూడా లేటుగా రావద్దని చెప్పేసి నా మనవి. తల్లిదండ్రులు వీలైనంత వరకు ముందుగానే పాఠశాలలో చేరుకుని వాళ్లకు ఎనిమిదిన్నర నుంచి అలౌ చేస్తారు కాబట్టి వాళ్ళకు ఎలాంటి ఒత్తిడి లేకుండా, భయం లేకుండా ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. వీలైనంత తొందరగా అక్కడికి చేరుకోవాలి. అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ వన్ ట్వంటీ వన్ సెంటర్స్ మొత్తం కూడా మనకు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ వన్ ట్వంటీ వన్ సెంటర్స్లో కూడా మనకు ఎవరికి కూడా మొబైల్ ఫోన్స్ కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ అలౌ చేయడం లేదు. ఒక్క చీఫ్ సూపరింటెండెంట్ దగ్గర మాత్రం.
తంబలపల్లి నియోజకవర్గంలోని బి కొత్తకోట బస్టాండ్ నందు సిపిఐ శత జయంతి వేడుకల్లో పాల్గొన్న జాతీయ కార్యదర్శి నారాయణకు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది.
అరవై తొమ్మిది సంవత్సరాలుగా వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ చేస్తామని ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి హామీలు ఇవ్వడం, ఎలక్షన్స్ లో గెలిచిన తర్వాత హామీలను మర్చిపోవడం జరుగుతుందని, వాల్మీకుల గిరిజన హక్కులను తిరిగి ఇవ్వడంలో సిపిఐ పార్టీ సహాయ సహకారాలు అందివ్వాలని, వాల్మీకులు చేస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై పోరాటంలో సిపిఐ మద్దతు ఇవ్వాలని కోరుతూ సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి నాయకులకు వినతి పత్రాన్ని అందజేసిన వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం నేతలు. ఈ కార్యక్రమంలో వలసల మంజునాథ్, కడపల శ్రీనివాసులు, ముక్కండ్ల జగదీష్, కోనంపల్లి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
వేడుకలలో ఈరోజు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కార్యకర్తలందరికీ ఆహ్వానించినందుకు, మరి భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు మరి అట్టడుగున ఉన్నటువంటి వారి కోసం దశాబ్దాలుగా పోరాటం చేస్తూ ఈ రోజు వంద రోజులు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి భారతీయ కమ్యూనిస్ట్ పార్టీకి, మరి పార్టీలో కార్యదర్శి అయినటువంటి మన నారాయణ సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, ముందరున్నటువంటి కార్యకర్తలందరికీ వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఇప్పటి వరకు పరిపాలించినటువంటి డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతదేశంలో వాల్మీకుల యాభై లక్షల ఓట్లకు దండుకునే దానికోసం మాత్రమే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వాల్మీకుల్ని ఎస్టీలో కలుపుతామని చెప్పి అనేక పర్యాయాలు ఎలక్షన్లు వచ్చినప్పుడు అంతా కూడా ప్రమాణాలు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు పరిశోధన అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహించినారు. కళాశాలలోని అధ్యాపకులు మరియు విద్యార్థులు పరిశోధనలో రాణిస్తున్నారని, ప్రతిభ కనబరిచిన వారికి నగదు బహుమతులు అందజేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ప్రపంచ స్థాయిలో ప్రఖ్యాతి పొందిన Web of Science, Scopus, S C I, I triple E మొదలైన వాటిలో అధ్యాపకులు మరియు విద్యార్థులు పరిశోధనా పత్రాలను ప్రచురించడం జరిగిందని, విద్యార్థులను మరియు అధ్యాపకులను మరింత ప్రోత్సాహం కొరకై ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. ఈ ప్రోత్సాహాలు అందించిన కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరికి మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కీర్తి నాదెల్లాకు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor Ramnathan, adviser doctor Tulasiram Naidu, associate dean doctor Shivaiah తదితరులు పాల్గొన్నారు. అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.